శ్రీ లక్ష్మీకాంతారావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. Telangana రైజింగ్ అనే ప్రణాళికతో దూసుకుపోతున్న రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా మూడు లక్షల నాలుగు కోట్ల పైచిలుకు బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి గౌరవ భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధ్యక్ష, భట్టి విక్రమార్క గారు ఒక దళిత బిడ్డ. ఆయన ఆర్థిక మంత్రిగా బడ్జెట్ని ప్రవేశపెట్టడమే కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక న్యాయానికి ఉన్న నిబద్ధతకు అది ఒక నిదర్శనం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్లో దాదాపుగా పావు శాతము నిమ్న వర్గాలు, సామాజిక న్యాయాన్ని కోరుకునే వర్గాలకు సంబంధించి కేటాయించడం ఎంతో గర్వకారణంగా ఉంది అధ్యక్ష. ఈ బడ్జెట్ రాష్ట్ర చరిత్రలో సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మరియు ఆర్థిక డిప్యూటీ సీఎం మరియు ఆర్థిక మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారి పేరు చరిత్రలో నిలిచిపోతుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ ప్రశ్నకు సంబంధించి ఆర్థిక వ్యవస్థలో కానీ శ్రామ శ్రామిక శక్తిలో కానీ మహిళల భాగస్వామ్యం, వారి యొక్క సేవలు ఎనలేనివి. ఒకానొక కాలంలో అధ్యక్ష ఆర్థిక మాంద్యం ఏర్పడినప్పుడు మన తల్లులు వాళ్ళు పొదుపు చేసుకున్న డబ్బులే మన దేశానికి ఆర్థిక మాంద్యం నుండి బయటపడేసినాయి అధ్యక్ష. ఈరోజు వేల కోట్ల విలువ కలిగినటువంటి ఇన్ఫోసిస్ సంస్థ యొక్క పెట్టుబడి అధ్యక్ష తల్లి సుధామూర్తి గారు పోపుల డబ్బాలో దాచుకున్న పదివేల రూపాయల నుంచే ప్రారంభమైన అయిన విషయము మనమందరము గమనించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల ద్వారా, ఎంఎస్ఎంఈల ద్వారా కూడా మన మహిళలు ప్రతిభను కను కనుపరుస్తూ వివిధ రంగాల్లో ముందుకు దూసుకుపోతున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు అధ్యక్ష. ప్రముఖ ఆర్థిక శాస్త్రవేత్త, నోబెల్ అవార్డు గ్రహీత అమర్త్య సేన్ రాసిన డెవలప్మెంట్ యాజ్ ఫ్రీడమ్ అనేటటువంటి పుస్తకంలో అధ్యక్ష, మహిళలకి వ్యాపార రంగంలో అవకాశాలు ఇవ్వడం అంటే అది మహిళల యొక్క స్వేచ్ఛ, సాధికారికత మాత్రమే కాదు, మన అందరి జీవితాలపై నిర్దిష్టంగా ప్రభావం చేసే అంశం అని చెప్పేసి పేర్కొనడము జరిగింది అధ్యక్ష. అందుకే మన ఆర్థిక వ్యవస్థలో మహిళల భాగస్వామ్యం ఎంత ఎక్కువ ఉంటే అంత ఆర్థిక పరిపుష్టత వస్తుంది అధ్యక్ష. కానీ ఎంటర్ప్రెన్యూర్షిప్లో మహిళలకు కొన్ని వివిధ రకాలుగా అడ్డంకులు ఎదుర్కొంటా ఉన్నారు అధ్యక్ష. పెట్టుబడులు లేకపోవడం, ఆర్థిక వనరుల లేమి, మౌలిక వసతులు లేకపోవడం, కుల మరియు లింగ వివక్షకు గురి కావడం, ట్రైనింగ్ లేకపోవడం, పాలసీలపై అవగాహన లేకపోవడం, సరైన పాలసీలు కూడా లేకపోవడం ఇంతవరకు జరిగినటువంటి అవరోధాలలో వివిధ అంశాలని చెప్పేసి నేను పేర్కొంటున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వం యొక్క ఇండస్ట్రియల్ పాలసీని చూస్తే అది పెద్ద పాలసీగా మిగిలిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వం టీ హబ్లో ఎంతమంది మహిళలకి అవకాశం ఇచ్చారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ గురించి ఏర్పాటు చేసిన వి హబ్ ఎంతమంది దళిత గిరిజన మహిళలకు అవకాశం కలిగింది అని చెప్పేసి వాళ్ళు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా బీఆర్ఎస్ హయాంలో జెండర్ ఈక్వాలిటీలో దేశంలోనే ఇరవై రెండవ ర్యాంక్కి పడిపోవడం జరిగింది అధ్యక్ష. ఆ విషయం ప్రజలు గమనించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరి అధ్యక్ష, ఈరోజు మనము మహిళల కేంద్రంగానే ఒక నూతన ఆర్థిక వ్యవస్థకి పునాది వేసుకున్నాం. స్త్రీ శక్తి, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, ఐదు వందలకే గ్యాస్ ఫ్రీ బస్ మొదలైనటువంటి అంశాలు మొదలు మొదలు పథకాల ద్వారా మహిళలకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించబోతున్నాం అధ్యక్ష. అయితే నా నియోజకవర్గానికి వచ్చినట్టయితే అధ్యక్ష, మా జుక్కల్ నియోజకవర్గంలో ముప్పై టీఎంసీల సామర్థ్యం గల నిజాం సాగర్ డ్యామ్ ఉంది. అంతేకాకుండా దాదాపుగా నూట యాభై చెరువులు మా నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే అధ్యక్ష, మా నియోజకవర్గానికి మహిళా సంఘాలచే లేదా మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ చే నడప విధంగా ఒక ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఫిష్ మార్కెట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా అధ్యక్ష. మా జుక్కల్ రాష్ట్రంలోనే అత్యధికంగా సోయా పండే ప్రాంతం అధ్యక్ష. అయితే మహిళా సంఘాలతో ఒక కోఆపరేటివ్ మోడల్ని ఇండస్ట్రియల్ క్లస్టర్గా ఏర్పాటు చేసి ఒక లేదా ఒక సోయా చిరుధాన్యాల ప్రాసెసింగ్ యూనిట్ని ఏర్పాటు చేయాలని మా పరిశ్రమ శాఖల శాఖ మాత్యులు శ్రీ శ్రీధర్ బాబు గారిని కోరుతున్న అధ్యక్ష. అన్న శ్రీధర్ బాబు గారు అధ్యక్ష, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మాకు సీనియర్ అధ్యక్ష. అయితే నాకు ఉన్నటువంటి ఆ అనుబంధము, ప్రేమతో జుక్కల్ నియోజకవర్గానికి కొంచెం పక్షపాతం చూయించి అభివృద్ధిలో మాకు స్పెషల్ పొజి స్పెషల్గా చూడాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా women internship academy, training academy కూడా మా నియోజకవర్గం లాంటి ప్రదేశాల్లో ఏర్పాటు చేసినట్టయితే అధ్యక్ష, మహిళలకు నిజమైనటువంటి అవకాశాలు దొరికే దొరుకుతాయని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దయచేసి మా నియోజకవర్గం మీద దయ ఉంచి మహిళా అది ఆధారిత పరిశ్రమలు నెలకొల్పి జుక్కల్ లాంటి వెనుకబడిన ప్రాంతాల నుండి మహిళా ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలని ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా విన్నవిస్తున్నా అధ్యక్ష. అయితే మరి ఈ ప్రశ్న విషయానికి వస్తే అధ్యక్ష, ఈ Telangana గ్రామీణ జిల్లాలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమల మరియు ఆహార ప్రాసెసింగ్ యూనిట్లు ప్రారంభించే ప్రతిపాదన ఉన్నట్లయితే దయచేసి జుక్కల్ నియోజకవర్గానికి చేయబోయేటటువంటి